పండిట్ దీన్ దయాల్ జయంతి వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం బోయినపల్లి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు ఎడపల్లి పరశురాం ఆధ్వర్యంలో పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ అంత్యోదయ ఏకాత్మ మానవతావాద సిద్ధాంత రూపకర్త, సంఘ సంస్కర్త, అర్థశాస్త్రవేత్త, భారతీయ జనతా పార్టీకి పటిష్ట పునాదులు వేసిన సమర్థులు దీన్ దయాల్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ బీజేపీ మండల అధ్యక్షుడు గుడి రవీందర్ రెడ్డి, ఉదారి నరసింహాచారి, బొంగాని అశోక్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్త, పూర్వ అధ్యక్షులు, జనసంఘ్ సహ వ్యవస్థాపకులు, జనసంఘ్ సిద్ధాంతకర్త గౌరవనీయులు పండిత్ దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలు వేసి నివాళులు అర్పించడం జరిగినది. జనసంఘ్ వ్యవస్థ ఏర్పాటు కావడంలో ప్రధాన భూమిక పోషించిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తిగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. తన జీవితాన్ని పూర్తిగా దేశానికి అంకితం చేస్తూ ఏకాత్మత మానవత విధానాన్ని కేంద్రీకృతంతో ఉండకూడదు, వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి జరగాలంటే వికేంద్రీకరణ జరగాలనే ఉద్దేశాన్ని జనసంఘ్ ద్వారా భారతదేశ వ్యాప్తంగా ఒక ప్రముఖ పాత్ర వహించడంలో తను ముందున్నాడని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం జరుగుతున్నది. పంతొమ్మిది వందల యాభై రెండులో జనసంఘ్ ఉపాధ్యక్షులుగా, పంతొమ్మిది వందల అరవై ఏడులో శ్యామప్రసాద్ ముఖర్జీ గారి మరణానంతరం జనసంఘ్ అధ్యక్ష బాధ్యత చేపట్టిన తర్వాత భారతీయ జనసంఘ్కి ఎటువంటి సిద్ధాంతం లేదని ఎవరైతే అన్నారో వారి నోర్లు మూయించే విధంగా భారతీయ జనసంఘకి ఏకాత్మక మానవత విధానం అనే ఒక సిద్ధాంతాన్ని సృష్టించి ప్రతి మానవుడికి, చివరిలో ఉండే ప్రతి మానవుడికి అభివృద్ధి ఫలాలు అందిన నాడే భారతదేశం అభివృద్ధి చెందుతుందని ఒక మరొకసారి.